ఈ కూరగాయలు, ఈ శనక్కాయలు మొత్తం కలిపి ఎంతకు తెచ్చావయ్యా?
శనక్కాయలంటే దీని నిండా వచ్చినాయి. అయినా కొన్ని కుక్కర్లు వేసావు. 100 రూపాయలు శనక్కాయలు.
ఆహా, నేను చెప్తా, గిన్నె నిండా వచ్చినాయిలే. ఇంకా ఉడకేయమంటే సగం సగం అయితే కుక్కర్లో వేసారు, కుక్కర్ విజిల్ కూడా వస్తుంది. చెప్పు ఎంత
100 రూపాయలు శనక్కాయలు తెచ్చా చెప్పు.
ఏంది ఈ గిన్నె శనక్కాయలు 100 రూపాయలా?
మరి ఎవరికి ఇస్తారా? మనం పండించామా? పండించే వాళ్ళు తీసితే కష్టమైంది. 100 రూపాయలు శనక్కాయలు తెచ్చా. తేకపోతే మధ్యాహ్నం ఇంటికి వస్తే ఇప్పుడు ఏం తేవట్లేదంటారు, అందుకని తెచ్చా.
సరే, నేను మన బజార్కి వెళ్ళినప్పుడు నువ్వేమన్నా, నేను ఎక్కువ సరుకులే తీసుకొచ్చి నేను తీసుకురాలా, నువ్వు బజారికి పోతే ఖర్చు ఎక్కువ పెడతాను, నువ్వు బజారికి పోవాకు, సరుకులు గిరుకులు ఏం తేవద్దు, నేనే తెచ్చుకుంటాను. అసలు ఏం తీసుకురాలా అంటే నువ్వు తెస్తే ఒక లెక్క, నేను తెస్తే ఒక లెక్క.
ఇట్లుంటుంది వ్యవహారం. తేకపోతే ఇంట్లోకి తినడానికి ఏం తేవట్లేదు అంటారు, ఏం తేవాలో చెప్పరు. వస్తుంటే శనక్కాయలు కనపడి శనక్కాయలు తీసుకొచ్చా. అవి ఉడకబెట్టిన శనక్కాయలు బజార్లో 20 రూపాయలకి ఇన్ని ఇన్ని ఇస్తున్నారు కరెక్ట్గా ఇన్ని. అందుకని పై ఉడకబెట్టుకుంటానని తెచ్చా. తెచ్చినందుకు కూడా తలకాయ నొప్పే. ఇంకా తర్వాత నెక్స్ట్ చెప్పు.
కూరగాయలు, మరి కూరగాయలు ఏమైంది తెచ్చినావు?
కూరగాయలు 110 రూపాయలు తెచ్చా. పొద్దున ఏమన్నా ఇంట్లో టమాటాలు లేవనేది విన్నా నేను, అమ్మాయి కూర చేయమంటే టమాటా.
ఆగక్కడే టమాటాలు లేవనే చెప్పినా నేను, టమాటాలు ఒక్కడే తెమ్మని చెప్పినా నీకు. మరి నువ్వేం తెచ్చా? ఇంట్లో అరకిలో పచ్చిమిరపకాయలు తీసుకొచ్చావు. ఇంట్లో కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇంట్లో కొంచెం క్యాబేజీ ఉంది. నువ్వేమో అవసరం లేని ఏమో ఎక్కువ తీసుకొచ్చావు, అవసరం ఉన్నాయి తక్కువ తీసుకొచ్చావు. తేవాల్సిన ఏవి తీసుకురాలా? క్యాప్సికం తీసుకురాలేదు, కీరా దోసకాయ తీసుకురాలేదు.
చెప్పేది నువ్వు మార్కెట్లో క్యాప్సికం లేదు నేను అడిగిన కాడ. అప్పటికే ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అన్ని ఎక్కువగా ఉంది. అర కేజీ పచ్చిమిరకాయలు తీసుకున్నా 30 రూపాయలు. టమాటా తీసుకొస్తే పచ్చిమిరకాయ తేలేదంటారు. ఈ రెండు జత కదా, ఎప్పుడైనా కాంబినేషన్ ఈ రెండు ఉండాలి కదా. టమాటా పచ్చిమిరకాయ అంటే పచ్చడి చేసుకోవచ్చు, ప్రతి ఒక్క దాంట్లో టమాటా పచ్చిమిరకాయ అవసరం. అందుకని టమాటా పచ్చిమిరకాయలు తెచ్చుకున్నా. ఇంకా పోతే ఉల్లగడ్డలు అవి చెడిపోయాయి కదా, అర కేజీ తెచ్చా 30 రూపాయలు. క్యాబేజీ 20 రూపాయలు చిల్లర లేదంటే 100 రూపాయలు ఇస్తాను, 20 రూపాయలు క్యాబేజీ అంటే ఇదిగో దీంట్లో సగం కట్ చేసి ఇస్తున్నాడు. సగం 20 రూపాయలు పెట్టి తీసుకుంటే అదేందయ్యా ఎంత ఎంత రేట్ అంటే, అటైతే మొత్తం తీసుకుని ఇంకో 10 రూపాయలు ఇచ్చాడు. సరే ఇంకో 10 రూపాయలు లాభమే కదా అని చెప్పి క్యాబేజీ గడ్డ ఇది మొత్తం తెచ్చేది. ఏమంటారు క్యాబేజీ గడ్డ అంటారు, పువ్వు అంటారు?
క్యాబేజీ, అదే క్యాబేజీ గడ్డ అంటారు.
క్యాబేజీ గడ్డ గడ్డ తెచ్చా 30 రూపాయలు, 10 రూపాయలు సేవ్ అయినాయిగా. అప్పటికి ఎంత అయింది మొత్తం? 110 రూపాయలు అయింది బిల్లు. 110 రూపాయలకే కొంపలు మునిగిపోయినట్టుగా ఓయమ్మ నువ్వు అంత వేస్ట్ చేసి ఇంత వేస్ట్ చేసి అన్నీ అవసరమైనాయి కదా.
కానీ నేను 150 రూపాయలకి కూరగాయలన్నీ తెచ్చుకుంటాను తెలుసిన. అన్ని అయ్యో పావు కిలో అయ్యో అంటే మేము తినేది ఒక పూట అన్నం, ఒక పూట కూర చేసేది, రెండో పూట టిఫిన్, పొద్దున సాయంత్రం టిఫిన్. కాబట్టి మాకు పావు కిలో కూరగాయలు అయితే మధ్యాహ్నం కరెక్ట్గా సరిపోద్ది. అందుకని చెప్పేసి చిక్కుడుకాయలు కానీ, క్యారెట్ కానీ, క్యాబేజీ కానీ, క్యాబేజీ అంటే అరకిలో తీసుకొస్తాలే. ఇంకా ఉంటాయి కదా వంకాయలు అంటే, దొండకాయలు అంటే, బెండకాయలు అంటే, కీర దోసకాయ అంటే, క్యాప్సికం,
అన్ని పావు పావు కేజీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో మురగబెట్టి తర్వాత పడేసింది.
అంతేం లేదు, మొన్న తీసుకొచ్చా ఏమన్నా మురిగిపోయినాయా?
అందుకని నేనేం చేశాను, అవసరానికి సరిపడే తెచ్చా. టమోటా అచ్చం టమోటా పచ్చిమిరకాయ క్యాబేజ్ ఉందని క్యాబేజీ ఫ్రై చేసుకుంటారు. టమోటా పచ్చిమిరకాయ రోటి పచ్చడి. ఇదిగో రేపు ఈ టమోటాలు చూసుకో, పండిపోయినాయి, రోటి పచ్చడి చేసేసుకో.
నువ్వు టమాటాలు తెస్తుండు.
దోశలో పనికి వస్తుంది, ఖర్చు తక్కువ అయిపోతుంది.
ఆహా, నాకు అసలే దగ్గు దగ్గర అల్లాడుతున్నా, నువ్వేం కేజీలు కేజీలు టమాటాలు తెస్తుండు. పచ్చళ్ళు ఏం చేయొద్దని చెప్తావు, మళ్ళీ చింతపండు వాడొద్దని చెప్తావు, మళ్ళీ టమాటాలు కేజీలు కేజీలు తీసుకొస్తావు.
20 రూపాయలు టమాటా అలా తాలింపేసి పెట్టి పచ్చడి.
20 రూపాయలు సమస్య కాదు.
నువ్వు తినగాకు, నువ్వు తినద్దంటే నువ్వు ఎందుకు తింటా?
అంటే మనిషికో రకం చేసుకోవాలా ఇంట్లో?
అది బజారు తెస్తే బజార్ ఫుడ్ అంటారు, ఇంట్లో చేస్తే మనిషికి ఒక రకం అంటారు. ఎట్ట చేయాలి?
ఆహా, అంటే అట్ట కాదు, ఇప్పుడు నా ఒక్కదాని కోసం వేరే చేసుకోలేనుగా, ఉంటే మనం తినేది ఒక పూట.
ఇప్పుడు బజారం తెస్తే బజార్ బాగలేవు, బజార్ ఫుడ్ అని అమ్మాయి అంటది. మీరు రాత్రి కూడా విమర్శించారు.
ఇప్పుడు నీకు పదార్థం నీకు నచ్చిందా?
మరి ఇంట్లో తెస్తే ఈ సమస్య అంటారు. ఎట్ట చేయాలి నేను?
నేను తేవద్దని కాదు, టమాటాలు మనకి తక్కువ వాడకం, అందుకని అరకిలో తీసురా.
ఎట్ట చేయాలి శ్రీరామచంద్ర మహాప్రభు? ఏం కేజీ 100 రూపాయలు రేట్ లేవు, 20 రూపాయలే. వాడిని కాడ వాడుకో, వాడకపోతే నాకు మిక్చర్లో బొరుగులు మిక్చర్లు లేకనే చేసి పెట్టి కట్ చేసి వేసిన పప్పులు వేసి టమాటాకాయ కట్ చేసి 2 రోజులు పెడితే నాకు బాగా రక్తం పట్టింది టమాటాకాయ తింటే. నువ్వు తిరగాకు.
నేను తినలే.
ఇది పంచాయతీ. 210 రూపాయలు ఖర్చు పెట్టా. జనరల్గా మనం ఎగ్ బిర్యానీ తెచ్చుకున్న, వెజిటబుల్ బిర్యానీ తెచ్చుకుని 200 అయింది. 200 తెచ్చుకుని ఒకసారి బాగుండక పడేస్తాం మేము. ఇప్పుడు హోటల్లో సేల్స్ సరిగ్గా లేదు. అలా మధ్యాహ్నం పూట తెచ్చుకుంటేనే బాగుంటుంది, కానీ సాయంత్రం పూట తెచ్చుకున్నా అంటే క్వాలిటీ ఉంటుంది ఫుడ్.
నిజంగా పరమ చండాలంగా ఉంది అస్సలు.
ఎందుకంటే రాత్రి ఒక టిఫిన్ 100 రూపాయలు టిఫిన్ తెచ్చుకొని వాస్తవం చెప్పాలంటే పులిసిపోయింది చాలా. అది ఆ దెబ్బకి విరక్తి కలిగేలా 200 రూపాయలు పెట్టి కూరగాయలు.
అది మా వారికి జరగాల్సిందేలే.
అందుకు సాయంత్రం
అంటే ఏదైనా ఇష్టంగా మనకి ఏదైతే ఇష్టంగా పోతామో ఆ రోజు అది వేస్ట్ అయిపోద్ది, అది తెలుసుకోడు.
అందుకు దానికి పనిష్మెంట్గా నేను ఇంట్లోకి ఈ కూరగాయలు తెచ్చి బుద్ధిమంతుడిగా మారిపోతే నేను వీళ్ళు దీనికి చూడు ఎన్ని వంకలు పెడతాను. 110 రూపాయలు కూరగాయలు, శనక్కాయలు ఏం వేస్ట్ బాబు, భలే ఉండే కాయలు అయితే మంచి నెంబర్ 1 శనగ.
ఆ పొద్దున 100 రూపాయలు టిఫిన్ మిగిలిచ్చా కదా అని 100 రూపాయలు శనక్కాయలు తీసుకొచ్చాడు.
మా అమ్మ ఇంటికి రాగానే స్నాక్స్ ఏంటి నాన్న ఏం తేలేదని ఆమె చిరుబుర్లు ఆడిద్ది. అందుకని ఆమె కోసం ఆమె స్కూల్ నుంచి వచ్చే కాయలు ఉడకబెట్టించి పెడితే తింటది కదా, తింటి తాగిద్ది. అదే ఈ కుటుంబం అన్న తర్వాత ఎన్ని అవసరమే అనే కాకపోతే అంటే ఏది అవసరమో ఏది అనవసరమో ఆలోచన తెచ్చుకోవాలి. ఇప్పుడు అవసరమైన తెచ్చేవారికి నువ్వు ఇంతసేపు అన్నావు, మనం 200 రూపాయలు బిర్యానీ తెచ్చుకుని బాగలేక, రాత్రి టిఫిన్ 100 రూపాయలు తెచ్చుకుని బాగలేక బాధపడి ఎంత డబ్బులు వరకు ఎంత అసలే పనులు లేక డబ్బులు రావట్లేదు ఎంత బాధపడుతున్నావు. ఇవన్నీ అవసరమైన వెజిటబుల్స్ అన్నీ.
ఇప్పుడు అర్థమైందా? నేను బజారుకి వెళ్ళినా కానీ అవసరమే తీసుకొస్తా, వేస్ట్ పోయి ఏం తీసుకురాను.
ఏమి లేదు. ఆ బజారుకి పోయినప్పుడు ఏమన్నా తెచ్చినప్పుడు వేస్ట్ అనవసరం ఎందుకు తెచ్చాను అందుకు ఈ పంచాయతీ ఈ లొల్లి అంతా. అదే కదా
అంటే నువ్వు తీస్తే నీకు ఇప్పుడు దానికి నేను చెప్తే
ఆడవాళ్ళు ఏది చేసినా మనం ఏం మాట్లాడటం లేదు. మనం కానీ ఏదైనా చేస్తే ఇప్పుడు మంచి అన్ని క్వాలిటీ తీసుకొచ్చింది, కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉండి.
అయ్యా ఆడవాళ్ళని మా ఆవిడ అని చెప్పు మళ్ళా దానికని ఇంకొకటి నన్నేనండి, వేరే వాళ్ళు కాదు.
అదే మా ఆవిడ ఇంట్లో ఆడవాళ్ళ సంగతి చెబుతున్నా. వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నా ఓకే, కానీ మనం కానీ తీసుకొచ్చామంటే ఇట్నే ఉంటుంది వ్యవహారం. ఆ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఆమె పోలేదని చెప్పి నేను తీసుకొచ్చి ఈరోజు. అయితే అన్నీ తాజాగా ఉండే, ఫ్రెష్గా ఉండే టమాటాలు కానీ, క్యాబేజీ కానీ, పచ్చిమిరపకాయలు కానీ అన్నీ ఫ్రెష్. అసలు టమాటా రైతులు అయితే ఒక్కోసారి 100 రూపాయలు కేజీ అమ్ముతారు. ఇప్పుడు 20 రూపాయలు మార్కెట్లో వస్తున్నాయి. రైతుల దగ్గర ఎంత ఉంటాయో ఆలోచన చేయండి.
ఇప్పుడు ఈ పంచాయతీ ఎందుకు పెట్టానంటే మొన్న 2 సార్లు సరుకులు తీసుకొస్తే డబ్బులు అన్నీ అయిపోతాయి, సరుకులు తెచ్చినట్లేదు, ఏం చేస్తున్నావు అన్నాడు. అందుకోసం ఇప్పుడు ఈ పంచాయతీ తెలియాలి కదా, అందుకని చెప్పి పెట్టినా.
కూరగాయలు మటుకు రేటు అనుకూలంగా ఉన్నాయండి, ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి. మిగతా ఇంకా అన్నీ పెరిగిపోయినాయి కానీ కూరగాయలు మటుకు రేట్లు అయితే అనుకూలంగానే ఉన్నాయి. ప్రస్తుతం అయితే కూరగాయల రైతులకి
ఏమో మన పావు కిలో బెండకాయలు తీసుకొస్తే 15 కాయలు కుర్రాల, 15 రూపాయలు, 15 అంటే నేనేమంటలా పావు కిలో.
పావు కిలో అంటే రేటు తక్కువ, 15 కేజీ 60 రూపాయలు. కేజీ 60 రూపాయలు అంటే ఇబ్బంది, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ చాలా అవుతుంది ఈ రోజుల్లో. డీజిల్ అన్నీ రేటు పెరిగి ట్రాన్స్పోర్ట్ రావాలి కదా, రవాణా ఛార్జీలు ఎక్కువైపోతున్నాయి. మనం ఇక్కడ కొనేటప్పుడు ఏందనుకోండి, అన్ని చేతులు మారాలి. రైతు దగ్గర నుంచి లారీ, అక్కడ ముఠా వాళ్ళ కాంచి మళ్ళీ లారీ ట్రాన్స్పోర్ట్, మళ్ళీ ఇక్కడ దింపుడు కూలీలు, మళ్ళీ హోల్సేల్ మార్కెట్ నుంచి రిటైల్ మార్కెట్కి వాళ్ళ ఆదాయం వీళ్ళ ఆదాయం అన్నీ చూసుకొని వినియోగదారుడి మీదకి వస్తుంది. మనము రైతు దగ్గర ఎంత ఇక్కడ ఎంత అంటే అట్ట ఇన్ని చేతులు మారాలి, ఎంతమంది బతకాలి.
ఇవన్నీ కాదు, ఇవన్నీ మనకెందుకు, మనకి ఏది అవసరమో అది తీసుకొచ్చుకోవడం బెస్ట్ కదా.
అందువల్ల నేను చెప్తుంది ఏంటంటే
వేస్ట్ కాకుండా ఏది అవసరమో అది తీసుకొచ్చుకోండి.
అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి మనం కూడా అన్నిటికీ మనం ఓకే అనాల్సింది. ఓయమ్మ ఇవి పెరిగిపోయినాయి అవి పెరిగినాయి అంటే ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇవ్వాలంటే 20 రూపాయలకి వచ్చినాయి, రేపు రాబోయే రోజుల్లో ఒక్కోసారి 100 రూపాయలు అమ్ముతాయి.
100 రూపాయలకు వచ్చే రోజు ఆ రోజు పంట ఉండదు వాళ్ళకి.
అదే నేను చెప్పేది. ఆ రోజు ఏంది, పావు కిలో తీసుకొచ్చుకొని వాడుకుంటాం. ఇవాళ రేట్ తక్కువ ఉంది కాబట్టి కేజీ తీసుకొచ్చుకున్నాం.
అది కేజీ మన విషయం ఏంటంటే కేజీ టమోటా 100 రూపాయలు అమ్మినప్పుడు టమోటాను బాగా ప్రియంగా తింటాం.
అది
ఎప్పుడైతే రేటు ఎక్కువగా ఉంటుందో ఆ రోజు రుచిగా ఉంటుంది అన్నమాట ఆ ఫుడ్. ఎప్పుడైతే రేటు ఇది ఇంత నా తాజాకాయ ఫ్రెష్ కాయ కేజీ 20 రూపాయలకి వస్తే, ఇంతకుముందు 100 రూపాయలు అప్పుడు ఒక్కొక్క టమోటా కూడా జాగ్రత్తగా వాడుకునేవాళ్ళు. అంతే ఏదైనా కూడా మనం ఏంటంటే రేటు తగ్గినప్పుడు దానికి విలువ తగ్గిద్ది అనమాట. మనిషికైనా సరే, వస్తువుకైనా సరే, కాయగూరలకైనా సరే. ఏదైనా 10 మంది ప్రశంసిస్తుంటే, 10 మంది ఇంట్రెస్ట్ పెడితే డిమాండ్ ఉన్నప్పుడే దానికి విలువ. అందుకని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ ప్లాట్లు పెట్టినా కానీ వాళ్ళు రేట్ ఎక్కువ చెప్పేస్తారు. ఎందుకు చెప్పేస్తారంటే తక్కువ చేతి విలువ ఉండదు, ఎవరు కొనరు. అబ్బా 1,00,000 రూపాయలు అంకణం, అబ్బా 80,000కి రాదు అంటాం. అదే వాళ్ళు మార్కెట్ రేటు 70,000 60,000 పెట్టారనుకో, అది 40,000 రూపాయలకి అక్కడ విలువ లేదు కాబట్టి, మార్కెట్ విలువ లేదు కాబట్టి అక్కడ రేటు అంటాం. అందుకని ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నేర్చుకుంటే ఎక్కడ వెంచర్ వేసినా సరే ఊరికి 5-6 కిలోమీటర్ దూరంలో దానికి రోడ్లు గిడ్లు అన్నీ సకరంగా వేసి అంకణం 1,00,000 అంటున్నారు. అంకణానికి 8 గజాలు, 8 గజాలు అంటే గజం వచ్చేసి దాదాపు 10,000 పడుతుంది. పొద్దున వెంచర్ దగ్గరికి పోయి వచ్చి నేను గజం 15,000 పడుతుంది. ఎంత అంటే గజం అంకణం 90,000 అని అంటే గజం 15,000. మనకి పెద్ద పెద్ద సిటీలో ఉండే రేట్లు మున్సిపాలిటీల్లో ఉండేయండి. ఎందుకు వాళ్ళు ఎందుకు ఇంత రేటు ఎక్కువ చెప్తున్నారంటే వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తే కానీ దానికి విలువ పెరగదని. ఇప్పుడు మనం టమాటా రేటు తక్కువ ఉండగట్టి టమాటా తక్కువ ఉంది, 100 రూపాయలు టమాటా కేజీ అయితే వామ్మో 100 అనేవాళ్ళు. ఏదైనా ధర ఎక్కువైతేనే
సరే కూర్చోమ్మా, దీన్ని తమ్మనే పెడదాం ఫోటో.
ధర ఎక్కువైతేనే జనాలు ఎగబడి కొంటారు. ధర తక్కువైనప్పుడు అది ఎంత విలువైన మార్కెట్లో ఎంత అవసరమైనా కానీ అది దాని అవసరాన్ని మనం కానీ డిమాండ్ కానీ చేయకపోతే జనాలు లెక్క పెట్టరు. అదే టమోటా 100 రూపాయలు కేజీ అంటే మనం జాగ్రత్తగా వాడుకుంటాం. టమోటా 20 రూపాయలు అంటే 20 రూపాయలు 20 రూపాయలే కదా అనుకుంటాం. అందుకని ఏదైనా డిమాండ్ ఉన్నదానికి టేస్టు, రుచి, విలువ.
ఇప్పుడు ఈ కూరగాయల గురించి ఎందుకు చెప్పామంటే మామూలుగా ఏ అవసరమో అవి తీసుకొచ్చుకొని అవసరం లేని పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది కదండి. అదే ఇప్పుడు రేట్లని కాదు, మనకు అవసరమైన దాన్ని తీసుకొచ్చుకోవాలి, అది చెప్పడం అంతే, ఏం లేదు.
ఇది మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.
ఏదో ఒకటి చెప్పాలి కదండి, అందుకే.